నమస్తే అండి. ఒక్కొక్క వివాదాన్ని ఒక్కొక్క కోణంలో చూడకూడదు. ఒకప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించినటువంటి న్యాయస్థానాలు జడ్జిమెంటు జాప్యం చేశాయి. ఎందుకంటే గొడవలు జరుగుతాయి, అల్లకొల్లాలు జరిగిపోతాయి, నష్టం జరిగిపోతుంది, ఉద్రిక్తతలు తలెత్తుతాయి అని ప్రభుత్వాలకు చెప్పుకొచ్చాయి. దానివలన సుదీర్ఘకాలం వంద సంవత్సరాల పాటు తీర్పు రాలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆ ప్రాంతం నుంచి కూడా మొన్నటికి క్లియర్ అయింది. రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో క్లియర్ అయింది. అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తయింది, ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఇట్లాంటివన్నీ ఇలా జరిగిపోయాయి. ముఖ్యంగా ప్రజల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా కోర్టులు విలువనివ్వడం జరుగుతుంది కదా. అలాంటప్పుడు మరి తిరుపతి లడ్డు వివాదము ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ రోజే విచారణ జరిగి ఉంటే ఈ వివాదము అప్పుడే సమసిపోయి ఉండేది, ఇద్దర ఇంత రాద్ధాంతం జరిగి ఉండేది కాదు. కానీ దాన్ని లైట్గా తీసుకోవడము, దానిపైన రాజకీయ ఉపన్యాసాలు ఎవరికి వారు ఇచ్చుకోవడం, విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉండడం, చివరికి ఈ వివాదము సుప్రీంకోర్టు దగ్గరకు చేరింది. నూట యాభై కోట్ల మంది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి మనసు క్షోభిస్తున్నటువంటి పరిస్థితి ఈ ఆరోపణల వలన. అయితే ఓవైపు పార్టీ కార్యాలయాల్లో ఎవరికి వారు వారికి తోచిన విధంగా వాదనలు వినిపిస్తున్నారు. అసలు ఆ రిపోర్టే కల్పితమని, అది తప్పు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాదిస్తున్నటువంటిది. అయితే ఇటువైపు నుంచి చూస్తే ఇంతకాలం పాపం చేసేశారు, తప్పులు చేశారు, కుట్రలు చేశారు, దైవద్రోహం చేశారు, తిరుపతి తిరుమల దేవస్థానాన్ని అపవిత్రం చేసేశారు, పాడు చేసేశారు, హిందుత్వానికి ద్రోహం చేసేశారు, క్రైస్తవ వ్యామోహంతో ఈ విధంగా చేసి నాటకం ఆడుతున్నాడని టీడీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటిది వాదన. మరి ఈ వ్యవహారం పతాక స్థాయికి చేరింది. ఇప్పుడు ఏకంగా ఈవేళ సుప్రీంకోర్టుకి చేరింది. ఏకంగా రెండు పిటిషన్లు కూడా పడ్డాయి. మొదటిది వైవి సుబ్బారెడ్డి గారు తిరుపతి తిరుమల దేవస్థానం లడ్డూ ప్రసాదంలో వివాదంపై సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, నిపుణులతో కమిటీ వేసి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ చేయాలని మాజీ తిరుపతి తిరుమల దేవస్థానము చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు పిటిషన్ వేశారు. ఇది ఒక సంచలనమైనటువంటి అద్భుతమైనటువంటి మంచి పనిని చెప్పుకోవాలి. ఇంకా రెండవది, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు, బీజేపీలో ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు కానీ సుబ్రహ్మణ్య స్వామి గారు, ఆయన అందరికీ తెలిసిన తెలిసిన పరిచయం అయినటువంటి వారే. ఆయన నిన్న ఒక సంచలనమైనటువంటి ప్రకటన అయితే చేశారు. ఈ లడ్డు ఆరోపణలు కావాలని కల్పించి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న చేస్తున్నది అన్నటువంటి విధంగా ఆయన ఒక సంచలన ప్రకటన అయితే చేశారు. అందులో నిజానిజాలు నిగ్గు తేల్చాలి, బయటకు రావాలి, ప్రపంచానికి తెలియాలి అని సుబ్రహ్మణ్య స్వామి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆయన ఒక పిటిషన్ వేశారు. ఇప్పుడు ఈ విషయం చూస్తే ఇది భగవంతుడు చేయిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి నిర్ణయమే అని అనుకోవాలి. ఖచ్చితంగా తేలాలి. ఏదో ఎస్ఐలో లేకపోతే ఎస్పీలో ఏఐజీలో ఐజీలతోటో అయ్యేటటువంటి వ్యవహారం కాదు ఇది. ఖచ్చితంగా న్యాయ న్యాయ పర్యవేక్షణలో జరగాలి. లేదంటే కేంద్ర దర్యాప్తు సంస్థల పర్యవేక్షణలో జరగాలి. ఇలా జరిగితేనే నిజం బయటకు వస్తుంది, కల్తీ నెయ్యి నిజం బయటపడుతుంది. తప్పనిసరిగా జరిగి తీరాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా మేము కల్తీ నెయ్యితో చేసినటువంటి ప్రసాదం ఇన్నాళ్ళు తిన్నామా అన్నటువంటి ఫీలింగ్ కలిగేసింది. ఏఆర్ సంస్థకు సంబంధించినటువంటి నాలుగు ట్యాంకర్లలో నాణ్యత తగ్గింది, అందుకే వాటిని వెనక్కి పంపించేశామని, ఆ నెయ్యిని ఈ లడ్డు ప్రసాదంలో వాడలేదని చెప్పారు. ఆ టీటీడీ ఈవో కూడా స్వయంగా చెప్పడం జరిగింది. అయితే అంటే మిగతా వాటిలో బాగున్నట్లే కదా, ఒకదానిపైన అనుమానం కదా, అది కూడా ముందుగానే పట్టుకొని వెనక్కి పంపించేశారు. మరి కానీ ఇన్నేళ్ళు ఇట్లా కలిపిందే తింటున్నారు అన్నటువంటి విషయమే కదా ఇప్పుడు జనంలోనికి బలంగా వెళ్ళింది. ప్రతి ఒక్కళ్ళ బాధ ఏంటనంటే ఇన్నాళ్ళు ఇట్లాంటిదే తినేసామా మనము, ఇట్లాంటి లడ్డూ ప్రసాదాన్ని తిన్నామా మేము అన్నటువంటి బాధ ప్రతి ఒక్కరిలో ఉంది. ఇంత అపవిత్రం చేయ చేసేసాడా జగన్మోహన్ రెడ్డి మా చేత? నిజంగా జగన్మోహన్ రెడ్డి చేస్తే జగన్కి ఆ పాపం తగలాలి, లేదంటే అందులో తప్పుగా జరిగితే అవతల వాళ్ళకి తగలాలి. తప్పుగా ప్రచారం చేస్తే ఎవరైనా కానీ అట్లాంటి వాళ్ళకి అవతల వాళ్ళకి ఆ పాపం తగలాలి. మరి ఇప్పుడు ఈ విషయంలో సుప్రీంకోర్టులో కేసులు రెండు ఉన్నాయి. దీని మీద, ఈ వ్యవహారం మీద, ఈ వివాదం పైన సుప్రీంకోర్టు ఏ విధంగా స్పందిస్తుంది అన్నది చూడాలి. నమస్తే.